సార్ మీ పేరు?
నా పేరు మరీది నాగభూషణం అండి.
మరీది నాగభూషణం గారు. ఏ ఊరు సార్ మంది?
అది ఆళ్ళపాడు,
ఆళ్ళపాడు గ్రామం, బోనకల్ మండలం.
బోనకల్ మండలం.
ఎలా ఉంది సార్ ఈ 999 అనే వెరైటీ భారతీయ వాళ్ళది?
పర్లేదండి, విత్తనం మొల శాతం కానీ, పంట ఎదిగి రావటం కానీ, మన పురుగు ఉందని చెప్పారు కానీ పురుగు అంతగా లేదు.
పర్లేదంటే మీకు ఏం నచ్చింది?
అన్నీ ఎట్లయితే ఉన్నాయో అట్లే ఉంది. ఇంకా నాకు అసలు ఇదే బెనిఫిట్ అనిపించింది.
సుమారుగా 100 శాతానికి ఎంత మొలిసింది అంటారు? మొలక శాతం
100 శాతానికి నాది అయితే 95% మొలిసింది.
95% మొలిసింది.
95% గ్యారంటీ మంచిగా మొలిసింది.
ఎన్నో గనుపులు వేసింది అనమాట కంకి?
ఇది 5వ కనుపులు వేసిందండి.
ఐదో గనుపులు వేసింది. కర్ర సైజ్ ఎలా ఉంది సార్?
కర్ర సైజు కూడా బాగా వచ్చింది. ఏరు వ్యవస్థ కూడా బాగుందండి,
వేరు వ్యవస్థ కూడా చాలా దృఢంగా ఉంటుంది.
చాలా దృఢంగా ఉంది.
కర్ర కూడా లావు వచ్చి ఉంటుంది.
కర్ర లావు వచ్చింది. కింద పడే సూచనలు కూడా లేవు.
చాలా తక్కువ సార్ దీనికి. ఇగో ఇప్పుడు రెండు కంకులు వేసినా కానీ మీకు ఎక్కడ సరే సరే చేలు సమాంతరంగా ఉంటాయి.
కింద పడ్డ గాలి దుమ్ములు వచ్చినా తట్టుకుని,
కండలు కూడా
గాలి దుమ్ము వచ్చినా కొనే పరిస్థితి.
గౌచం తట్టుకునే ఉంది దీనికి.
కెపాసిటీ
మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు సార్ ఈ సంవత్సరం మొత్తం?
మొత్తం 12 వేసాను.
12 ఎకరాలు సాగు చేశారు. దాంట్లో భారతి ఎంత పెట్టారు?
భారతీయ 2 ఎకరాలు పెట్టాను.
2 ఎకరాలు పెట్టారు. మిగతా రకాలతో దీనికి ఏమన్నా పోలిక చూసారా మీరేమన్నా?
లేదండి, ఇది బాగుంది, మొక్కజొన్న బాగుంది.
ఇదే బాగుంది అంటే దానికి దీనికి వ్యత్యాసం ఏం గమనించారు మీరు?
ఇది కొంచెం రైతు వారీగా బాగుందండి. ఇది
అంటే దానికి దీనికి ఏంది తేడా మీరు గ్రహించారు కదా 12 ఎకరాల్లో.
దీనికి కోసకల్లా మంచిగా విత్తనాలు పోసుకుని చివరికల్లా కొన్నేమో కొన్ని ఒక అంగళం 2 అంగళం వదిలేసినాయి.
కొసకల్లా గింజలు వచ్చినాయి, చివరి దాకా గింజలు వచ్చినాయి.
ఇది చివరిలో కోసకాలు వచ్చి చూస్తున్నా మనం బెండికి కోసకాలు వచ్చినాయండి.
ఇగోండి ప్రతి బెండకి కూడా వచ్చినాయి.
ప్రతి బెండికి వచ్చినాయి. ఇది సాల్స గింజ కూడా లావు ఉందండి, బాగుంది.
గింజ కూడా బద్దె.
బద్దె
ఈ బద్దెల వల్ల ఏమిటంటే పిండి ఎక్కువ శాతం ఉండి బెండు సన్నగా అయ్యి కాటాకి ఎక్కువ వస్తుంది మనకి, అంతేగా సార్?
కాటం ఎక్కువ వస్తుంది.
ఏమన్నా వెండి తెగులు ఏమన్నా కనపడదా సార్?
లేదండి, ఎండు తెగులు అనేది లేదు, అసలు లేదు.
సార్ మేము కొంత ఏంటంటే మేము కొంచెం స్వీట్ ఎక్కువ అని మేము కొంచెం పురుగు వస్తుందని చెప్పినాం.
లేదు లేదండి, మీరు చెప్పారు కానీ పురుగు కూడా తక్కువ అండి. సేమ్ అన్ని వాటిలలో ఉంది కానీ పురుగు చాలా పైరు కూడా ఎదిగొచ్చే దాంట్లో ఎక్కువ అండి.
పురుగు కూడా ఎక్కువే రాలే,
ఇది మంచి ఎదిగొచ్చింది, బాగుంది పైరు.
ఎదుగొచ్చింది. అంటే దానివల్ల మీకు కలిసి వచ్చే ఏందంటారు,
కొద్దిగా పెట్టుబడి కూడా కొద్దిగా తగ్గిద్ది.
పెట్టుబడి తగ్గుద్ది. ఎన్ని కట్టలు వేసారు దీనికి సుమారు మీరు?
ఇది ఎకరం అండి, ఒక 6 కట్టలు వేసి ఉంటాయి, 6 అంతే.
6 కట్టలు వేసారు, పెద్ద కూడా ఏమేలా.
ఒక ఎకరం ఒక డిఏపి, 28 ఒక 2 యూరియా ఒకటి, మొన్న ఒక యూరియా ఒకటి, 6 కట్టలు పోసి.
అంతే 6 కట్టలే. ఎన్ని రోజులు పైరు సార్ ఇది సుమారు?
ఇది ఇప్పుడు 3 నెలలు దాటిందండి.
9 రోజులు పైరు జరిగింది.
100 రోజులు అంతే.
100 రోజుల పైరు అయినా కానీ ఇంకా పచ్చగా ఉంది. 100 రోజులు అయినా కానీ ఎక్కడ ఎండిపోటాలు అట్లాంటిది ఏం లేదు.
పచ్చని 100 రోజులు ఎక్కడా లేదు, ఏం లేదు.
సమాన కండలు గింజలు కూడా ఇగో కొసకల్లకు పోతున్నాయి.
సమాంతరంగా ఉండి మంచిగా ఉండి. గింజ కొసకల్లా అసలు చివరి మన చివరి కల్లా కూడా గింజ ఎక్కడైనా పెండే ఈ బెండ అవపట్ల.
చివర అసలు ఎక్కింది కూడా గింజ బెన్ను కూడా సార్ చాలా సన్న. సుమారుగా ఇంత ముందు గత సంవత్సరం ఎంత వచ్చింది దిగుబడిది?
గతం 30 వచ్చినా ఈ సంవత్సరం నాకు తెలిసి ఒక 5-6 పెచ్చే వచ్చిందండి. ఒక 5-30 వచ్చే సంవత్సరం పెచ్చి వచ్చింది.
గత సంవత్సరంలో 30 వచ్చింది మీకు, పెచ్చి వస్తుంది.
అవసరం అయితే 40 కూడా రావచ్చు.
అంటే ఎందుకంత విత్తనం గొప్పతనం, విత్తనం ఉన్న గొప్పతనం అది.
ఈ విత్తనంలోనే గొప్పతనం అది. మనం ఏటా మందు కట్టలు సేమ్ అయ్యే విత్తనం, అయ్యే మందులు కొడతాను, కాకపోతే విత్తనంలో దమ్మది అంతే అంతే.
విత్తనంలో దమ్మంటారు.
సుమారుగా మీరు ఇప్పుడు ఎంతకాలం చేస్తున్నారు వ్యవసాయం?
నేను నాకు తెలిసి పుట్టిన కాదు 10 బాగుందండి.
ఇలాంటి విత్తనాలు ఎప్పుడైనా చూసారా?
అందుకే రైతు వారీగా నేను చెప్పటం కాదు, రైతు చూసుకున్నా కానీ ఎవరైనా వచ్చి మంచిగా వేసుకుని విత్తనం ఇది.
ఏ విత్తనం ఇది?
వేసుకోదగ్గ
భారతి 39 999.
3 9 అంతే. బాగుందండి.
చాలా బాగుంది, దృఢంగా వచ్చింది కర్ర కూడా.
కర్ర కూడా దృఢంగా ఉంది అసలు మంచి.